హాయ్ అండి, సెకండ్ ప్రోమో చూశాను. సూపర్ అంటే సూపరో సూపర్, మామూలు లేదు, అద్దిరిపోయింది అసలు గేమ్ అయితే. ఈ రోజు కళ్యాణ్ కెప్టెన్ అవుతాడు చూడు, రచ్చ రచ్చ. డెమోన్ పవన్ అండ్ కళ్యాణ్కి ఇద్దరికి పడుతుంది అనమాట. కళ్యాణ్ అయితే ఇచ్చి పడేస్తాడు, లాస్ట్ వీక్ కెప్టెన్ అయితే అయిపోతుంది అనమాట. సో మొత్తం వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. కళ్యాణ్ డెమోన్ ఎందుకు సెలెక్ట్ చేసుకుంటాడు ఏంటి అసలు వాళ్ళిద్దరు గేమ్ ఎలా ఆడతారో చూడండి. సో ఫస్ట్ అయితే కత్తి తనుజ తీసుకుంటా అనమాట. తనుజ తీసుకొని రీతుకి ఇస్తుంది అనమాట. రీతుకి ఎందుకు ఇస్తుంది అంటే మూడోసారి కూడా నువ్వు క్యాప్టెన్ కావాలి, క్యాప్టెన్సీ కంటెండర్లో ఉండాలి కాబట్టి నీకు ఇస్తున్నానని చెప్పి ఇస్తుంది అనమాట. సో అప్పుడు సంజన గారు అంటారు, నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావా, ఫస్ట్ నువ్వు రీతుకి తీసుకొని రీతుకి ఇచ్చి రీతుతోనే దివ్యని తీసేపిస్తా అన్నావు కదా, ఇప్పుడేమో నీ ఇష్టం ఎవరినన్నా నువ్వైతే ఉండాలి అన్నట్టు మాట్లాడుతున్నావు ఏంది, అట్లా చెప్పొద్దు, నువ్వు ఎవరి పేరు ఒకరి పేరు చెప్పి మరి తీసేయాలి కదా అని చెప్పి చెప్తా అనమాట. అప్పుడు ఇక వాళ్ళిద్దరికి రీతుకి అండ్ సంజన గారికి అవుతుంది అనమాట గొడవ. మళ్ళీ వాళ్ళది నార్మల్గా ఎప్పుడు గొడవ పడ్డట్టే మళ్ళీ గొడవ పడతారు. సో అప్పుడు నాకేమనిపించింది అంటే తనుజ సంజన గారితో చెప్పిందనమాట, నేను రీతుకి ఇచ్చి రీతుతోనే దివ్యని తీపిస్తా అని చెప్పి చెప్పిందంట. మళ్ళా పాయింట్ వచ్చే వరకల్లా అక్కడ ఏం చెప్పిందంటే రీతుకి నువ్వు ఎవరినైనా తీసేసేయి, నువ్వు మాత్రం క్యాప్టెన్సీ కంటెండర్లో ఉండాలని చెప్తా అనమాట. సో అప్పుడు సంజన గారు అంటే నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు, చెప్పింది ఒకటి చేసేది ఒకటి, నువ్వు నాతో ఏం చెప్పినావో రీతుతో కూడా అదే చెప్పాలి కదా, రీ దివ్యని తీసేయాలి కదా అని చెప్పి అంటది అనమాట. సో అప్పుడు రీతు ఏం చేస్తుందంటే దివ్యని తీసేస్తుంది. దివ్యని తీసేసినప్పుడు దివ్యకి రీతుకి మళ్ళా ఘర్షణ జరుగుతుంది అనమాట. వాళ్ళిద్దరికి మళ్ళీ ఫైట్ జరుగుతుంది. అప్పుడు దివ్య ఏమంటారంటే నువ్వు నాకు భయపడి తీసేస్తున్నావు అంటే నువ్వు నాకు అడ్డుగా ఉన్నావు కాబట్టి నేను నిన్ను తీసేస్తున్నా, నువ్వు నీకు చాయిస్ ఇస్తే నువ్వు నన్ను తీసేస్తావు కదా, అందుకే నేను నిన్నే తీసేస్తున్నా అని చెప్పి తీసేస్తాను అనమాట. అప్పుడు దివ్య ఏమంటారంటే బుద్ధున్నోళ్ళు ఎవరు నీకు కత్తి ఇవ్వద్దు అసలు, ఎందుకంటే ఆల్రెడీ నువ్వు క్యాప్టెన్సీ కంటెండర్ అయినావు, ఆల్రెడీ క్యాప్టెన్ అయినావు, అంత పోయిన వీక్ నీకు ఇమ్యూనిటీ వచ్చింది, ఇన్నిసార్లు వచ్చి టూ టైమ్స్ వచ్చినాక మళ్ళీ థర్డ్ టైం ఎవరైనా ఇస్తారా అసలు, బుద్ధున్నోళ్ళు అయితే ఎవరు ఇయ్యరు అని చెప్పి ఇండైరెక్ట్గా తనుజని అన్నట్టు అనిపించింది నాకైతే. కానీ ఆమె ఉద్దేశం ఏదైనా సరే కానీ ఆమె అయితే కరెక్ట్ పాయింటే మాట్లాడింది. ఆల్రెడీ టూ టైమ్స్ రీతు అయ్యింది కాబట్టి నెక్స్ట్ ఎవరైతే కారో వాళ్ళకి ఇస్తే బాగుండు అనిపించింది. సో అక్కడితో పోల్చుకుంటే మాత్రం డెమోన్ అయ్యిండు కళ్యాణ్, కళ్యాణ్ ఒకటేసారి కెప్టెన్ అయ్యిండు కాబట్టి కళ్యాణ్ ఉంటాడనమాట. కళ్యాణ్కి చాయిస్ ఉంది, కళ్యాణ్కి ఇచ్చినా బాగుండు అనిపించింది నాకైతే. బట్ తనుజ అయితే రీతు గెలవాలనుకుంది కాబట్టి రీతుకి అయితే ఇచ్చిందనమాట. సో అందులో అయితే ఏం తప్పు లేదు, ఎవరికైనా ఇచ్చుకునే చాయిస్ ఉంటుంది కాబట్టి తన ఇష్టం అది. సో దివ్య మాట్లాడిన దాంట్లో ఏంటంటే నువ్వు ఎవరికైతే చాయిస్ రాదో వాళ్ళకి ఇస్తే బాగుండు, నువ్వు నన్ను మళ్ళీ తీసేస్తున్నావు చూడు, అది నీకు ఇన్నిసార్లు చాయిస్ వచ్చినాక కూడా నీకు టూ వీక్స్ వెంట వెంటనే ఇమ్యూనిటీ వచ్చింది, అయినా కానీ నువ్వు నన్నే తీసేస్తున్నావు చూడు, అసలు నీకు ఇవ్వడం వేరే వాళ్ళ తప్పు అన్నట్టు మాట్లాడింది అనమాట. మొత్తానికైతే రీతు దివ్యని తీసేస్తాను అనమాట. రీతు దివ్యని తీసేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ సంజనా గారు వెళ్తారనమాట. సంజనా గారు వెళ్ళి కత్తి పట్టుకుంటారు. ఆ కత్తిని ఎవరికి ఇవ్వాలని అనుకున్నప్పుడు కళ్యాణ్కి ఇద్దామని అనుకుంటుంది. కళ్యాణ్కి ఇస్తే కళ్యాణ్ నువ్వు ఎవరిని తీసేస్తావో ఆలోచించుకొని చెప్పు, అది నీకు ఇవ్వాలా వద్దా అనేది కూడా నేను ఆలోచించుకుంటా. ఆ కత్తి నీకు ఇస్తే నువ్వు ఎవరికి తీసేస్తావు అనేది చెప్తే నేను ఖచ్చితంగా తీస్తా అని అంటది. ఇక్కడ హైలైట్ ప్లాన్ ఏంటంటే సంజన గారిది రీతుని తీసేయాలని ఉంది మనకు. రీతుని కళ్యాణ్ తీసేస్తా అంటే కళ్యాణ్కి ఇస్తుంది, డెమోన్ తీసేస్తా అంటే డెమోన్కి ఇస్తుంది. అంటే ఎట్టకేలకు రీతుని తీసేయాలని ఫిక్స్ అయిందనమాట. సో తను చాలా క్లియర్గా చెప్పిందనమాట. అప్పుడు కళ్యాణ్ ఏం సార్ డెమోన్కి ఎప్పుడు ప్రతిసారి ఛాయిస్ వస్తలేదు క్యాప్టెన్సీ కంటెండర్లా అని చెప్పి ఎప్పుడు అంటాడు కాబట్టి మొన్న దాని గురించే ఫైట్ అయింది కదా, సరే ఛాయిస్ ఇద్దామని చెప్పి కళ్యాణ్ ఏం చేస్తాడంటే డెమోన్కి ఛాయిస్ ఇస్తాడనమాట. ఇదైతే చాలా హైలైట్ అనిపించింది అండి. ఎందుకంటే డెమోన్ని సెలెక్ట్ చేసుకోవడం చాలా, ఎందుకంటే డెమోన్ కూడా చాలా రోజుల నుంచి ఆ ఫీలింగ్ ఉంది కళ్యాణ్ మీద. కళ్యాణ్ నన్ను క్యాప్టెన్సీ కంటెండర్ నుంచి తీసేస్తుండ్రు తీసేస్తుండ్రు అని ప్రతిసారి అయినా ఒకటే ఫీల్ అయిపోతుండే, ఒక ఫ్రెండ్గా నాకు హెల్ప్ చేయాలని. సో ఈసారి ఛాయిస్ ఇచ్చిండనమాట కళ్యాణ్. ఇదైతే చాలా హైలైట్ అనే చెప్పుకోవచ్చు. సో నువ్వు నాతోని పోటీ పడి నువ్వు నాతో గెలువు, నీకు ఛాయిస్ ఇస్తున్నా అని చెప్పి చెప్తానమాట. సో రీతుకు చెప్పిన పాయింట్ కూడా ఇదే అనమాట. రీతుని తీసేస్తాడు. తీసేస్తూ చెప్పే పాయింట్ ఏంటంటే వాడికి ఎప్పుడు క్యాప్టెన్సీ కంటెండర్ కాలే అని చెప్పి బాధపడుతున్నాడు కదా, ప్రతిసారి నేనే తీసేసిన అని చెప్పి బాధపడతాడు. సో నేనే తీసేసిన అని బాధపడుతున్నాడు కదా, సో నాతో తలపడమని నేనే చెప్తున్నా, నాతో ఫైట్ చేసి క్యాప్టెన్ కావమని నేనే చెప్తున్నా, సో నాతోని పోటీ పడి గెలుస్తాడు, సో నిన్ను తీసేస్తా అని చెప్పి రీతుని తీసేస్తాడు. సో అప్పుడు రీతు కూడా చాలా బాగా యాక్సెప్ట్ చేస్తుంది, ఎందుకంటే డెమోన్ గెలవాలని కూడా రీతుకు ఉంటుంది. సో రీతు కూడా యాక్సెప్ట్ చేస్తుంది. కానీ నిజం చెప్తున్నా కళ్యాణ్ అయితే ఒక మంచి డెసిషన్ తీసుకుండు, ఎవరి నుంచి నెగిటివిటీ లేకుండా చాలా జెన్యున్గా ఆడుతుండు కళ్యాణ్ అయితే, ఒక తోపుగా ఆడుతుండు అసలు. ఇంకోటి ఓటింగ్ పరంగా కూడా దూసుకెళ్ళిపోతుండు కళ్యాణ్. విన్నర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. ఈరోజు వచ్చేసి రెండు టాస్కులు ఉంటాయి అనమాట. రెండు టాస్కులో కళ్యాణ్ అయితే ఇచ్చి పడేస్తాడు. అంటే ఫస్ట్ స్టెప్ సెకండ్ స్టెప్ అని రెండు టాస్కులు పెడతారనమాట. ఆ రెండు టాస్కులలో వీళ్ళిద్దరిట్లో పోల్చుకుంటే డెమోన్తో గెలుస్తాడంటే వేరే లెవెల్ అనుకోవాలి. ఎందుకంటే కళ్యాణ్ డెమోన్ ఏంటంటే అన్ని గేమ్లలో పర్ఫెక్ట్గా ఆడతాడు. ఇంకోటి ఏ గేమ్ ఇచ్చినా ఇప్పటి వరకు ఓడిపోలేదు. సో కళ్యాణ్ డెమోన్తో పోటీ పడ్డా అంటే ఖచ్చితంగా ఓడిపోతాడని అనుకుంటాం, కానీ కళ్యాణ్ గెలిచిండు అసలు. ఎక్సలెంట్గా ఆడిండు గేమ్ అయితే, అస్సలు ఇచ్చి పడేసిండు అని చెప్పొచ్చు. సో చాలా బాగా ఆడతాడు. ఇంకోటి వీళ్ళకి ఇచ్చే టాస్క్లు ఏంటంటే ఫిజికల్ టాస్క్లు ఇస్తారనమాట. ఫిజికల్ టాస్క్లో కళ్యాణ్ విన్ అవుతాడు అనమాట. ఫిజికల్ టాస్క్లో విన్ అయ్యిండంటే ఇంకా తోపు అనుకోవచ్చు. డెమోన్ ఫిజికల్గా ఫిట్ ఉంటాడు అనమాట. చాలా గేమ్లలో ఫి ఫిజికల్గా బాగా ఆడతాడు. అలాంటి డెమోన్ని ఓడగొట్టిండంటే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. సో చాలా బాగా అనిపించింది నాకైతే. సో మొత్తానికైతే కళ్యాణ్ కెప్టెన్ అయిపోతాడు అనమాట, లాస్ట్ కెప్టెన్ ఈ బిగ్ బాస్ సీజన్కి. సో ఎలా అనిపించింది ఏంటనేది మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.